Hi hello guys, welcome back to our channel. So ఇవాళ ఏంటి అంటే మా ఇంట్లో ఇవాళ పనమ్మాయి రావట్లేదు. It's been two three days అనమాట. సో హరిణిని మేము ఒక చిన్న ప్రాంక్ అండ్ భయపెట్టబోతున్నాం. ప్రాంక్ కాదు, లైక్ అత్తయ్య నేను గొడవ పడుతున్నట్టు, నేను అత్తయ్యతో పని చేయిస్తున్నట్టు ఇలా చేద్దాం అనుకుంటున్నాము. So we have really no idea how she gonna react అని చెప్పి, ఎందుకంటే దానికి అత్తయ్య అంటే చాలా చాలా ఇష్టం కాబట్టి మొత్తం పనులు మహియే చేయాలి, నానమ్మ చేయకూడదు అని చెప్పి నాకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళింది మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇప్పుడే వచ్చి డ్రెస్ మార్చుకోవడానికి వెళ్ళింది. వస్తే ఏం చేస్తుందో చూద్దాం, ఆగండి.
ఏంటి?
ఎంతసేపు మార్చుకొని వచ్చేది? నానమ్మ ఇల్లు ఊడవమంటే అసలు ఊడవట్లేదు. వంట కూడా ఎంతసేపు నేను తినాలి? మీ నానమ్మ ఏం పని చేయట్లేదు ఏంటి?
తల్లి, నువ్వు నాకు పొద్దున్న ఏం చెప్పావు?
నువ్వు
ఆగు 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 ఆగు, ఫస్ట్ ఒక మాట నా మాట విను. ఇప్పుడు పనమ్మాయి రెండు రోజుల నుంచి రావట్లేదు, ఎవరు పని చేస్తారు ఇంట్లో?
ఆగు. నాన్నబాబా పొద్దున్నే లేచి ఆ ఫిల్టర్ని వదిలితే అంత పని చేస్తే
ఫిల్టర్ నీళ్ళన్నీ ఇక్కడ దాకా వచ్చేసింది, అన్ని తీసేసావా?
ఇట్రా ఒకసారి ఇట్రా, ఎందుకంత ఎక్సైట్ అవుతున్నావు నువ్వు?
కాదు, నువ్వు పొద్దున్న నాకేం చెప్పావు? సోఫాలో పడుకో, నువ్వేం చేయొద్దు, మమ్మీ చేస్తున్నాను. మమ్మీ ఏమో నాకు కాకరకాయ చేయి, అది చేయి నాకు చెప్పింది.
సరే
కాదు ఇట్రా ఒకసారి ఇట్రా. హరిణి
వద్దు తల్లి, నేను ఊడుస్తా. చీపురు తేవడానికి పోయింది ఇప్పుడు అది. నేను ఊడుస్తాలే అమ్మా, అక్కడి నుంచి ఊడవాలి.
హలో, నేను నానమ్మ ఊడమని చెప్పా, నానమ్మ నన్ను తిడుతున్నారు, నువ్వే కోడలివి నువ్వు పని చేయాలంటున్నారు. నాకేంటి, నేనెందుకు పని చేస్తా?
నువ్వేం తోపుకోకర్లేదు, నీకు షార్ట్ అయింది.
నువ్వేం దోపుతున్నావు?
ఏం చేస్తావే?
వంట ఎవరు చేయాలి?
మీరు
సరే
వంట ఎవరు చేస్తారు?
పట్టుకుంటుంది. నేను అన్ని పనులు
సరే, గిన్నెలు
నీ వల్ల టార్చర్ అయిపోతుంది, గిన్నెలు కడగాలి.
సరే సరే, నువ్వు ఇల్లు చేయి, నేను ఇల్లు వంట చేస్తా, ఇద్దరం కలిసి గిన్నెలు తోముదాం.
ఊడు, నాకేంటి, నేను కూర్చుంటా, నేను పో.
నీట్గా ఊడవాలి ఫస్ట్, అక్కడి నుంచి స్టార్ట్ చేయి.
చూడు, తాతయ్య ఆఫీస్ వెళ్ళకుండా ఇంట్లో ఉన్నారు. తాతయ్య తిట్టినా నానమ్మ పని చేయట్లేదు. నేను తాతయ్య ఏం పని చేయం.
హలో, పొద్దున్న తాత కూడా హెల్ప్ చేస్తాను నాన్న కదా తాత.
అవునా?
హోటల్ గేమ్ ఆడినప్పుడు పుట్టిందా? హోటల్ ఉన్నప్పుడు కూడా గేమ్ ఆడినా?
అవును, కోడలు గేమ్ ఆడడానికే.
ఏంటి ఏం చేస్తున్నారు?
చెప్పు శివ, ఇప్పుడు నేను ఫోన్లో గేమ్ ఆడుతున్నాను. అత్త పని అమ్మాయి రెండు రోజుల నుంచి రావట్లేదు. సరే, ఇప్పుడు అత్తయ్య సోఫాలో పడుకుంటే పొద్దున్న స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను వచ్చే వరకు నువ్వు ఇక్కడే ఉండు అంటే, ఇప్పుడు ఇంట్లో పని ఎవరు చేస్తారు? ఇల్లు ఊడవడం, గిన్నెలు కడగడం.
నువ్వే చేయి,
ఏంటి నే నేనెందుకు చేస్తాను?
నువ్వే చేయాలి.
అత్తయ్య చేస్తారు.
చిన్న పిల్లతో ఏం చేస్తున్నారు అది?
చిన్న పిల్లనా?
మహా కాదు, అక్కడి నుంచి ఇటు వస్తారు, ఇక్కడి నుంచి అటు పైకి తీసుకెళ్తున్నావా?
నేనేం చేయను, నేను మహేష్ శివన్ బ్లాగ్ చేసుకుంటా, ఆ హరిని ఇంకా అత్తయ్య చేసుకుంటారు.
చేసుకో.
చూడు శివ నన్ను అరుస్తుంది, ఇది ఎవరు తీస్తారు? శివన్ పిలిచి చెప్తా అంటే చెప్పుకో అంటుంది. నువ్వేంటి నేను చేయాలంటే అత్తయ్యతో చేపిస్తున్నాం మేము ఇప్పుడు.
నువ్వు ఆ గేమ్ పక్కన పెట్టేసేయి.
చేయను. ఏం చేస్తారు నువ్వు హరిని?
నీ ఫోన్లో ఉన్న గేమ్స్ అన్ని బ్లాక్ చేస్తా.
నేను వేరే గేమ్ ఆడతా. సీరియస్గా చెప్తున్నాను నేను. ఏంటి
సీరియస్గా చెప్తున్నా, గేమ్స్ అన్ని డిలీట్ చేస్తా.
ఏంటి ట్యాప్ తిప్పకుండా కూర్చున్నావు? వాటర్ ఎవరిస్తారు?
నా చెమట టబ్బు నిండిపోయింది. మరి ట్యాప్ ఎందుకు?
హరిని, ఒక పూట చేసే పనికి నీ ఓవర్ యాక్షన్ నేను తట్టుకోలేకపోతున్నానే. ఏంటి సెట్ చేసుకుంటున్నావు మొత్తము? డ్రెస్ ఏంటి? డ్రెస్ అట్లేనా? వాటర్ పడుతుంది అంతా. నెక్స్ట్ బట్టలు కూడా ఉతకాలి
సరే, ఏమో బట్టలు
కదా. ఏంటి కడుగుతున్నావు?
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
అత్తయ్య ఒక స్పూన్ ఏదో కడిగింది, బాగా కడిగింది. ఏంటిది? పిచ్చికి కడిగింది.
ఏయ్ కావాలని చేస్తుంది నాన్న.
చూడు.
స్పూన్లు ఇందులో వేయాలి. ఇగో దీనిలో వేస్తే నీట్గా ఉంటాయి. Very good. బోర్లో పెట్టాలి, అందులోనే పెట్టాలి అది.
అమ్మయ్యా, కొత్త పని అమ్మాయి దొరికేసింది.
ఏయ్ ఏ భలే రుద్దుతుంది అమ్మా.
నో జీతం,
ఒక టూ త్రీ అయిన తర్వాత కడుగు, ఇప్పుడే కడగొద్దు.
నో నో జీతం. ఏంటి ఫస్ట్ ఏవిడికి పెడుతున్నారు అన్నము?
చాలానే అయింది. మంచి కలుపు, మంచి కలుపు, అంత కొద్ది ఇలా కలిపి ఇలా.
బిస్కెట్, ఇనార్బిట్కి
కాదు, కాలిఫ్లవర్.
ఆదివారం ఏం కాదు.
బిస్కెట్. ఏం లేదు, అత్తయ్య దగ్గర ఇనార్బిట్ కార్డు ఉందిరా, గేమ్స్ కార్డు. మొన్న మేము వెళ్ళినప్పుడు గేమ్స్ కార్డు అత్తయ్యతో తీపిచ్చింది. ఇప్పుడు ఆ గేమ్స్ కార్డు మళ్ళీ వెళ్ళి న్యాయం చేయాలని చెప్పి. హా, నా ఫేవరెట్ ఉండకుండా నీ ఫేవరెట్ ఉండారా నానమ్మ?
కాకరకాయ కూడా ఉంది మేడం, నువ్వు కాకరకాయ వేసుకోలే.
అవును మరి నానమ్మకి పని చేయాలని చెప్పాను నేను, అందుకే రెండు రెండు కూరలు చేయమన్నా. హరిణికి నాకు రెండు కూరలు చేయాలని చెప్పా.
నానమ్మ హోటల్ పెద్ద హోటల్ పెట్టలే ఇల్లు.
ఏంటి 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 మీ నాన్నమ్మ స్పెషల్?
డాడీ, మీ మమ్మీని మమ్మీ తిట్టింది.
తర్వాత ల్యాబ్లో వస్తుంది కదా, చూసి అప్పుడు దంచుతా.
డాడీ మీ మమ్మీని మా మమ్మీ తిట్టిందని అంటుంది. కాకరకాయ ఉల్లికారమా my favourite.
యా,
ఇప్పుడు దీ దీని రెసిపీ నెక్స్ట్ టైం చెప్తాం. కనీసం హరిని నాకు ఫుడ్ కూడా తినిపిలేదు, వాళ్ళ నాన్నమ్మకి.
నోరు మూసుకో. అగో
నీకోసం అనేది పెడుతుంటే
కాకరకాయ ప్లస్ కాలీఫ్లవర్ మిక్స్ ఉండాలి.
ఏం బాగుంది, ఏం బాగా చేసింది మీ నాన్నమ్మ?
నానమ్మ చాలా బాగుంది, నాకైతే నచ్చింది, మమ్మీకి నచ్చలేదు.
మైక్ అన్నం లేదు.
ఓన్లీ మీ నాన్నమ్మనే గొప్పగా వంట చేస్తారా? నేను చేస్తే మరే మా పిచ్చిగుందని చెప్తావు.